పప్పు ఉడికించకుండా ఇలా సాంబార్ చేయండి. రైసు, టిఫిన్స్ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక మూడు రెడ్ కాశ్మీరీ చిల్లీ తీసుకున్నాను, ఒక మూడు గుంటూరు చిల్లీ తీసుకున్నాను. ఈ కాశ్మీరీ చిల్లీ తీసుకోవటం వల్ల మంచి కలర్ వస్తుందండి. అలాగే కరివేపాకు కొద్దిగా తీసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. ఇది శనగపప్పు ఒక వన్ టేబుల్ స్పూను, మినపప్పు ఒక వన్ టేబుల్ స్పూను, అలాగే కందిపప్పు ఒక వన్ టేబుల్ స్పూను, ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా అంత ఇంగువ అండి. ఇది నా దగ్గర ముద్ద ఇంగువ ఉంది, కొద్దిగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇవి అన్ని పక్కన ఇలా తీసి పెట్టుకొని పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకోవాలి. చిన్నది కడాయి పెట్టుకొని ఒక వన్ టీ స్పూన్ నూనె వేసుకొని ముందుగా ఈ ఇంగువ వేస్తున్నాను. ఇది పచ్చిది కాబట్టి ఇంగువ వేసి కొద్దిగా వేయించుకొని తర్వాత పప్పులు వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి వేస్తున్నానండి. మీరు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదా కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. కొబ్బరి ఖచ్చితంగా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇంగువ చక్కగా వేగిపోయింది. ఇలా మరీ మాడిపోనీయకుండా వేగనిచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చింతపండు కొద్దిగా తీసుకొని కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇక్కడ కూరగాయలు మీ ఇష్టం అండి, ఏవైనా తీసుకోవచ్చు. నేను కొన్ని గుమ్మడికాయ గుమ్మడికాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, అలాగే ములక్కాడ ఇలాంటివి తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి మసాలా చల్లారిపోయింది. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనం రెడ్ కాశ్మీరీ చిల్లీ వేయడం వల్ల మంచి కలర్లో చాలా బాగా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి పైన సాంబార్ చేసుకొని ఒకటి పెద్దది కడాయి పెట్టుకొని ఒక కొద్దిగంత నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని ఒక చిన్నది ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇవి ఫస్ట్ వేగనీయాలి. మనం తీసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. వేయించి పొడి చేసిన మెంతి పిండి వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న కూరగాయలు వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక వన్ టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. మీరు మీ రుచికి తగినంత కారం పొడి, ఉప్పు వేసుకోవచ్చండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నీళ్ళు ఎంత కావాలో అంత కొద్దిగా వేసుకొని ఈ కూరగాయల ముక్కల్ని దాంట్లో మంచిగా ఒక ఐదు పది నిమిషాలు మంచిగా మగ్గనియాలి. ఇలా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకొని దీంట్లో ఒక one teaspoon one tablespoon వరకల్లా వెల్లుల్లిపాయలు, ఓన్లీ వెల్లుల్లిపాయలేనండి, కచ్చపచ్చగా దంచి వేసాను. కొద్దిగా బెల్లం ముక్క వేసుకొని